యాత్ర పోయినాతడెన్నాళ్ళు తిరిగినా బాధమైన ముక్తి పదవిగనడు. మనసు నిల్పునతడు మహనీయమూర్తిరా విశ్వదాభిరామ వినురవేమా. మనసులో మలినము పెట్టుకొని ఎన్ని యాత్రలు చేసినా ముక్తి రాదు. నిశ్చలమైన మనసు కలవాడే ఉత్తమోత్తముడు. కాబట్టి మనలోని చెడును తొలగించి మంచిని పెంచుకోవడానికి ప్రయత్నించాలి. కలిమి జూచియ గాయమిచ్చిన ఎట్లు సమునకీయ నదియు సరసతనము పేదకిచ్చు మనువు పెనవేసినట్లుండు విశ్వదాభిరామ వినురవేమా. తనకంటే ధనికునికి పిల్లనిచ్చినచో శరీరము కోసిచ్చినంత బాధ పెట్టగలరు. మనము చేసిన శ్రమ మాత్రమే మిగులుతుంది. సమానునికిస్తే కొంత నయము, మనకంటే పేదవానికిస్తే ఆ పొత్తు పది కాలాలు ఉంటుంది. కాబట్టి పొత్తులోనైనా పంతములోనైనా సమవుజ్జి అవసరము అని వేమన భావము.
ఆపగాలి వెంట అడవుల వెంటను కొండరాళ్ళ వెంట గొడవనేలా ఉల్లమందె శివుడటుండుట తెలియరు విశ్వదాభిరామ వినురవేమా.
పుణ్యతీర్థాలంటూ క్షేత్రాలంటూ నదీ తీరాలకు తరలి వెళ్ళడమెందుకు? అరణ్యాల్లో సంచరించడమెందుకు? కొండల్లో ఆయాసపడమెందుకు? శివుడు నీ శరీరం లేదా హృదయంలోనే ఉన్నాడు కదా అని వేమన భావము.
ఎరిగిన శివ పూజ ఎన్నడూ చెడిపోదు, మొదల పట్టు బట్టి వదలరాదు, మొదలు విడిచి గోడ తుదిబెట్టగల్గునా విశ్వదాభిరామ వినురవేమా.
విధానం తెలుసుకొని తాత్విక స్థాయిలో చేసే శివపూజ నిష్ఫలం కాదు. మొదలుపెట్టిన ఏ పనైనా పట్టుబట్టి సాధించుకునేదాకా వదిలిపెట్టకూడదు. అట్లాగే గోడ కట్టాలంటే అడుగు దగ్గర నుంచి కట్టుకుంటూ రావాలి, కానీ పైనుండి కట్టడం ప్రారంభిస్తే అది కూలిపోతుంది. కాబట్టి ఏ కార్యమైనా పద్ధతిగా చెయ్యాలి అని వేమన సారాంశం.
గురువు లేక విద్య గురుతుగా దొరకదు, నృపతి లేక భూమి నియతిగాదు. గురువు విద్య లేక గురుతర ద్విజుడౌనే విశ్వదాభిరామ వినురవేమా. రాజు లేనిదే రాజ్య పరిపాలన సాగనట్లే గురువు లేకుండా విద్య లభించదు. కనుక సరైన గురువు సరైన విద్య లేక బ్రహ్మజ్ఞాని ఎలా అవుతాడు?
గురువు చిల్లగింజ కుంభమీ దేహంబు ఆత్మ కలుషి పంకమడుగుబట్ట తెలిసి నిలిచెనేని దివ్యామృతంబురా విశ్వదాభిరామ వినురవేమా.
గురువు అనే మహాత్ముడు కుండలోని నీటిని శుభ్రపరిచే చిల్లగింజ వంటి మహానీయుడు. చిల్లగింజ బురద నీటిని శుభ్రపరిచినట్టే గురువుగారు కూడా ఈ శరీరం చేసిన పాపాల వలన కలుషితమై ఉన్న దేహం అనే నీటి కుండలోని ఆత్మను చిల్లగింజ వంటి తన బోధలతో తేటపరచి మన జీవితాన్ని అమృతమయం చేస్తారు.
తనువదెవరి సొమ్ము తనదని పోషింప ద్రవ్యమెవరి సొమ్ము దాచుకొనగా ప్రాణమెవరి సొమ్ము పారిపోవక నిల్వా విశ్వదాభిరామ వినురవేమా.
సంపద ఎంతయు శాశ్వతమని, దైవము లేడని, కనబడేదంతా తన ప్రజ్ఞేనని నమ్మేవాడు తానేమియూ తీసుకురాలేడని, తీసుకుపోలేడని, ప్రాణము అశాశ్వతమని ఎరుగలేకయున్నాడు.
పూజ కన్న నెంచ బుద్ధి నిదానంబు మాట కన్న నెంచ మనసు దృఢము కులము కన్న మిగుల గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమా.
పూజా పునస్కారముల కంటే బుద్ధి ప్రధానము, మాట కంటే మనసు ప్రధానము, కులము కంటే గుణము ప్రధానము.
మిరియ విత్తుగనిన మీద నల్లగనుండు కొరికి చూడాలోన చురుకుమనును సజ్జనులగువారి సారమిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమా.
పైకి నల్లగా కనిపించుచున్నను మిరియాలు కొరికి చూచినచో లోన కారము ఉండి బాధపెట్టును. అదే రీతి పైకి సామాన్యముగా కనిపించెడు మంచి విద్యావంతులను పలకరించిన వారి యొక్క గొప్పతనము తెలియగలదు. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా, చాటు పద్యమిలను చాలదా ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమా. లోకమును సంతోషపెట్టునట్టి వేమన కవి వినుము. తట్టెడు తలుకుబెలుకుమను రాళ్లకంటే మంచి విలువగల జాతిరత్నము ఒక్కటైనను ఎంతగా ప్రకాశించునో అట్లే అవినీతి లేనిదై మంచి గుణమును బోధించు పద్యము ఒక్కటైనను జనులకు ఉపయోగపడును.
ఏమి గొంచు వచ్చె ఏమి తాగొనిపోవు, పుట్టువేళ నరుడు గిట్టువేళ, ధనములెచటికేగు తానేగునెచటికి విశ్వదాభిరామ వినురవేమా. మనిషి పుట్టినప్పుడు ఏమీ తీసుకొని రాలేదు, తిరిగి గిట్టేటప్పుడు ఏమీ తీసుకొని పోలేడు. వాడు సంపాదించిన ధనం ఎక్కడికి పోతున్నదో వాడెక్కడికి పోతున్నాడో తెలియకున్నాడు.
విత్తము గలవాని వీపున పుండైనా వసుధలోన చాలా వార్తకెక్కు, పేదవాని ఇంట పెండ్లైన ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమా.
ధనము గలవానికి వీపు మీద కురుపు వేసినను ఆ సంగతి చాలామందికి తెలియును. కానీ దరిద్రుని ఇంటిలో పెండ్లైనను పక్కనున్న వారికి కూడా తెలియదు. అనగా దరిద్రుని ఎవరునూ గౌరవింపరు.
నిండు నదులు పారు నిలచి గంభీరమై వెర్రివాగు పారు వేగబొర్లి, అల్పుడాడు రీతి అధికుండు వాగునా విశ్వదాభిరామ వినురవేమా. తెలివిహీనుడు పలికినట్లు బడాయి మాటలు మంచి గుణము కలవాడెన్నటికిని చెప్పడు. గలగల శబ్దము చేయుచు పొంగి పొంగి పారు చిన్న చిన్న కాలువల వలె పెద్ద నదులు ప్రవహింపవు కదా.
అవనిలోన కల్లలాడెడు వానింట వెడలకేలా లక్ష్మి విశ్రమించు, నీరమోటి కుండ నిలువని చందాన విశ్వదాభిరామ వినురవేమా.
పగిలిన కుండలో నీళ్లు ఉండని రీతిగా ఎల్లప్పుడూ అబద్ధములు పలుకువాని ఇంటిలో సంపద నిలువదని భావము.
ఎంత కలిమి గల్గు అంత నష్టము గల్గు, చింతగల్గు దాన చివుకుమేను. చింతలేకయుంట ఎంతయో సంపద, విశ్వదాభిరామ వినురవేమా.
ఎంత ఎక్కువగా ఐశ్వర్యము కలుగుచుండునో అంత ఎక్కువగా కీడు కలుగుచుండును. అందువలన విచారము ఎక్కువయి శరీరము కృశించును. చింతలేక ఉండువాడే మంచి సంపద గలవాడు అని భావము.
దాన ధర్మములును దయయు సత్యము నీతి వినయ ధైర్యములును వితరణంబు రాజు పాలిటికి వీరాజయోగంబులు విశ్వదాభిరామ వినురవేమా.
దానము, ధర్మము, ప్రేమ, సత్యవచనము, మంచి నడత, త్యాగము, శాంతము, ఉత్సాహము అనునవి రాజులకుండవలసిన లక్షణములు.
మృచ్చు గుడికి బోయి ముడివిప్పునే గాని పొసగ స్వామి జూడపోడతండు. కుక్క ఇల్లు జొచ్చి కుండలు చూడదా విశ్వదాభిరామ వినురవేమా.
కుక్క ఇంటిలో ప్రవేశించి కుండలు వెదకునట్లుగానే పాపశీలము గలవాడు దేవాలయము వెళ్ళినను దేవుని దర్శింపక తన నైజ బుద్ధినే చూపించును. అనగా తన యొక్క దొంగ పనినే చేయును.
సాధుజనుల చెలిమి చాలింపగారాదు, ప్రకృతి విడకగాని పరములేదు. పిందె కోసి చూడ బీజంబు గల్గునే విశ్వదాభిరామ వినురవేమా.
మంచి వారి యొక్క స్నేహమును ఎప్పుడునూ విడవకూడదు. వారి వలన ముక్తి మార్గము లభించును. పిందెయందు విత్తనము ఉండదు కదా, అనగా చెడ్డవారియందు మంచి ఉండదని భావము.
కులము లేనివాడు కలిమి చేవెలయును, కలిమి లేని నాడు కులము దిగును. కులము కన్న భువిని కలిమి ఎక్కువ సుమీ విశ్వదాభిరామ వినురవేమా.
ప్రపంచమునందు ధనము గలవానినే అందరూ గౌరవింతురు. వాడు తక్కువ కులమున జన్మించినా సరే. పెద్ద వంశము గలవాడైనను ధనము లేకపోయినచో వానిని హీనముగా చూతురు. కావున కులము కన్నా కలిమియే ఎక్కువ అని తెలియుచున్నది.
పాలనీడిగింట గ్రోలుచునుండినన్ మనుజులెల్లా గూడ మధ్యమంద్రు. నిలువ తగని చోట నిలువ నిందలు వచ్చు విశ్వదాభిరామ వినురవేమా. కల్లు నమ్మెడి ఈడుగవాని గృహములో పాలు త్రాగుచున్నను ప్రజలు వాడు కల్లు త్రాగుచున్నాడనియే తలంతురు. అలాగే పనికిరాని స్థలమున ఉండినచో అపనిందలు తప్పక రాగలవని భావము.
పాలు పంచదార పాపర పండ్లలో చాలబోసి వండ చవికిరాదు. కుటిల మానవులకు గుణమేల వచ్చురా విశ్వదాభిరామ వినురవేమా.
వేమా, మిక్కిలి చేదుగా నుండు పాపర పండ్లలో పాలు పంచదార ఎక్కువగా కలిపి వండినను చేదుపోయి తీపి రాదు. అట్లే ఎల్లప్పుడూ మాయలు చేసి బ్రతికేవాడు ఎవరెంత నీతి చెప్పినను మంచి గుణము పొందజాలడు.
తామసించి చేయ తగదెట్టి కార్యంబు వేగిరింప నదియు విషమేయగును. పచ్చికాయ తెచ్చి పడవేయ ఫలమౌనే విశ్వదాభిరామ వినురవేమా.
పచ్చి కాయను తెచ్చి దాచినచో పండు కాలేదు. అలాగే కోపముతో ఏ కార్యమును చేయరాదు. త్వరపడి చేసినచో ఆ పని నశింపు అగును గాని ఫలితమునకు రాదు.
తేనె తెరల జాడ తేనెటీగ ఎరుంగు సుమరసంబు జాడ భ్రమరమెరుగు పరమయోగి జాడ భక్తుడెరుంగును విశ్వదాభిరామ వినురవేమా.
తేనె పట్టులు గల స్థలములు తేనెటీగలకు తెలియును. పువ్వులలో గల తేనె రుచిని తుమ్మెద ఎరుంగును. అట్లే మహాత్ముల యొక్క గొప్పదనమును వారి యందు నమ్మకము గల మనుజులెరుగుదురు.
ప్రియము లేని విందు పిండి వంటలు చేటు భక్తి లేని పూజ పత్రి చేటు పాత్ర నెరుగనీవి బంగారు చేటురా విశ్వదాభిరామ వినురవేమా.
ఇష్టము లేక ఎన్ని పిండి వంటలు చేసి పెట్టినను లాభము లేదు. భక్తి లేనిది భగవంతుని పూజించినను అంతయే. అదే రీతి దానము ఇచ్చినప్పుడు వాని యొక్క మంచిని తెలుసుకొని ధర్మమును చేయవలెను. అట్లు కానిచో ఇచ్చెడు బంగారము నష్టమే.